Hello friends, welcome to my channel magicaltails. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ ఏనుగుపై పిచ్చుక పగ తీరేనా? అనగనగనగా ఒక అడవి ఉండేది. అది పచ్చని చెట్లతో, సెలయేర్లతో, అందంగా ఆహ్లాదకరమైన వాతావరణంతో ఉండేది. అందులో రెండు పిచ్చుకలు ఒక పచ్చని చెట్టు మీద అందమైన గూడు కట్టుకొని చాలా ఆనందంగా నివసిస్తూ ఉన్నాయి. అయితే ఒకరోజు పిచ్చుకలు రెండు తమ గూటిలో గుడ్లను ఉంచి ఆహారం కోసం బయటకు వెళ్ళిపోయాయి. అదే సమయంలో ఏనుగు ఆ చెట్టుకు దగ్గరలో హాయిగా నిద్రపోయింది. అది ఎండాకాలం కావటంతో కాసేపటికే ఎండ వేడి ఎక్కువగా అయిపోయింది. అయితే ఏనుగు ఆ వేడిని తట్టుకోలేక చిరాకుతో లేచి దగ్గరగా ఉన్న ఆ పక్షులు గూడు కట్టుకుని ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి తన తొండంతో చెట్టుని ఊపింది. పాపం, ఆ చెట్టు మీద పిచ్చుకల గూడు కాస్త కింద పడి గుడ్లు పగిలిపోయాయి. కానీ ఏనుగు అదంతా పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాసేపటికి అక్కడికి వచ్చిన పిచ్చుకలు అదంతా చూసి చాలా బాధతో ఏడుస్తూ ఉన్నాయి. అదే సమయంలో అటుగా వెళుతున్న వడ్రంగి పిట్ట ఇదంతా చూసి వాటిని ఓదార్చి ధైర్యం చెప్తూ తన స్నేహితుడైన ఈగ దగ్గరికి తీసుకువెళ్ళింది, ఏదైనా ఆలోచన చెప్తుందేమో అని. అయితే ఈగ జరిగిందంతా విని తనకి ఒక తెలివైన స్నేహితుడు ఉన్నాడని, తను దగ్గరలోనే ఉంటున్నాడని చెప్పి కప్ప దగ్గరికి తీసుకువెళ్ళింది. కప్ప దగ్గరికి ఆ నాలుగు వెళ్ళాయి. జరిగిందంతా కప్పకు వివరంగా చెప్పాయి. కప్ప జరిగిందంతా విని వాటికి ఏనుగుకి బుద్ధి చెప్పే ఒక ఆలోచన చెప్పింది. అదంతా విన్న పిచ్చుకలు వడ్రంగి పిట్ట సహాయాన్ని కోరాయి. అదంతా విన్న వడ్రంగి పిట్ట, ఈగ అందుకే ఒప్పుకున్నాయి. ఇదంతా తెలియని ఏనుగు హాయిగా ఆహారం తింటూ ఉంది. ఆ ప్లేస్కి రెండు పిచ్చుకలు, వడ్రంగి పిట్ట, ఈగ నాలుగు కలిసి వెళ్ళాయి. ఆహారం తింటున్న ఏనుగు చెవి దగ్గరికి వెళ్ళి ఈగ సౌండ్ చేయటం మొదలుపెట్టింది. అది తట్టుకోలేని ఏనుగు తొండంతో విసురుగా ఊపింది. కానీ ఈగ ఇటు విసిరితే అటు, అటు విసిరితే ఇటు చెవుల దగ్గర గోల చేస్తూ ఉంది. అదే సమయంలో అక్కడికి వచ్చిన వడ్రంగి పిట్ట ఏనుగు కంటిని పొడుస్తూ ఉండటం మొదలుపెట్టింది. అలా పొడిచేసరికి ఏనుగుకి ఏం చేయాలో తెలియక ముందు వెనక చూసుకోకుండా నడుస్తూ దగ్గరలో ఉన్న ఊబిలోకి వెళ్ళి పడిపోయింది.
చివరికి ఊబిలో నుంచి బయటికి రాలేక, అలాగే అందులో ఉండలేక బాధతో మూలుగుతూ ఉండిపోయింది. నీతి: కొన్ని సమయాలలో స్నేహితుల సహాయ సహకారాలే మనకు తగిలిన గాయాలకు మందుగా ఉపయోగపడతాయి. ఈ కథలో వడ్రంగి పిట్ట, కప్ప మరియు ఈగల సహాయ సహకారాలతో ఏనుగుకు బుద్ధి చెప్పి తమ బాధ నుండి బయటపడ్డాయి పిచ్చుకలు. ఈ కథ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.